హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు నేను కౌసు పిట్టలు ఫ్రై చేయబోతున్నాను. 1 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా కారం, హాఫ్ లెమన్, అలానే కొద్దిగా కొత్తిమీర. వీటన్నిటిని బాగా మసాలా పట్టే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా మసాలా అంతా కలిసింది కదా, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకుందాం. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఆయిల్ హీట్ అయిందండి.
అయిపోయిందండి యమ్మీ యమ్మీ కౌసు పిట్టల ఫ్రై. ప్లేట్లోకి తీసేసుకుందాం. గార్నిష్ చేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే కౌసు పిట్ట ఫ్రై రెడీ అయిపోయిందండి. ఒక్కసారి ఇంట్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.